ఏండో అందరూ బాగున్నారా? ఇదిగోండి మనం పనసకాయ కోసుకుని పనసతొనలన్నీ తినేసాం కదండి. ఆ మీ తినేగా మిగిలిన పిక్కలు ఉన్నాయి కదా, ఆ పిక్కలతోటి ఇవాళ కూర వండుకుంటున్నామండి. అదే మా బావగారు మంచి అసలు ఎక్సలెంట్గా వండుతాడండి కూర. మసాలాలు అవి వేసి శుభ్రంగా టమాటాలు అన్నీ తరిగేసి కూర వండేస్తున్నాడు ఆయన. ఇంకోసారి చూడండి ఆయన ఎలా వండుతున్నాడు చూపిస్తాను మీకు అన్నీ.
ఓకేనా? మనం గింజల కింద వేసేసుకోకుండా ఇలా కోసుకోవడం వల్ల ఉప్పు కారం అది బాగా లాక్కుంటాయండి. ఈ రకంగా అన్నీ కోసేసుకుందాం మనం. ఈ గింజలని కూడా ఈ మసాలాలో ఒక నిమిషం పాటు ఇలా మగ్గనివ్వాలండి. పనస గింజల కూర అండి, మామూలుగా ఉండదు.
అసలు టేస్ట్
చపాతీతో తినచ్చు, అన్నంతో తినచ్చు.
ఆ బద్దలు చూస్తుంటే ఆ పనసపిక్కల బద్దలు నిజంగా జీడిపప్పు కూరలా కనిపిస్తుంది అన్నగా. టేస్ట్ కూడా మంచి వాసన గుమాయించేస్తుంది. మంచి ఫుల్గా సితకొట్టేయడం ఇవాళ. నెంబర్ 1 కూర వండుతున్నాడు ఈయన. మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువ ఉంటాయంట ఇందులోనా. పెట్టండి మూతెట్టండి, బేవుడక పెట్టండి.
ఉడికిపోద్ది
వనం వేసి వనంలో వేసుకుని తినేస్తాం శుభ్రంగా.
చూడండి, పెద్ద వీడియో ఛానల్లో ఉంది అండి. నూనె అంతా ఇలా పైకి తేలేదాకా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాం. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా వేస్తున్నాను పైన. తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇది కూడా వేసేసుకొని ఒక తిప్పి తిప్పి దింపేసుకోవడం. ఇక చాలా సూపర్గా ఉందండి కూర అయితే. మీరు కూడా వండుకోవాలనుకుంటే ఇలాగ నేను వేసిన టమాటా వేసి చేశాను కదా, టమాటా మసాలా పొడులు అదే జీలకర్ర ధనియాలు వేయించుకొని వేసుకున్నాం కదా, భలే కమ్మగా వచ్చిందండి కూర అయితే. మీరు కూడా వండుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది.
అసలు ఎక్సలెంట్.